హాయ్ అండి, ఈరోజు మేము బోట్ హౌస్లో ఉండబోతున్నాము. ఈ బోట్ హౌస్ దగ్గరికి వన్ థర్టీకి వచ్చాము. వన్ థర్టీ నుంచి రేపు మార్నింగ్ నైన్ వరకు ఉండొచ్చు. ఆ తర్వాత మనం చెక్అవుట్ చేసి వెళ్ళిపోవాలి. బోట్ హౌస్లో ఎలా ఉందో ఒకసారి చూద్దాం. లాస్ట్ టైం మేము Kerala వెళ్ళినప్పుడు ఒక ఫ్యామిలీ ఉండొచ్చు అనమాట బోట్ హౌస్లో. ఈ బోట్ హౌస్లో సిక్స్ ఫ్యామిలీస్ ఉండొచ్చు. నేను వెళ్ళిన ప్లేస్లో కల్లా బోట్ హౌస్ అలాగే మున్నారు చాలా అంటే చాలా బాగా నచ్చింది. కొంతమంది అనుకోవచ్చు ఈ బోట్ హౌస్లో ఏముంది, మేము చాలాసార్లు ఎక్కామని. ఎవరైతే బోట్ హౌస్ ఎక్కలేదో అలాంటి వాళ్ళకి ఈ షార్ట్ చేసి చూపిస్తున్నాను. బోట్లో మేము ఉండబోయే రూమ్ ఇదనమాట. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ బెడ్ చూసారా, చాలా బాగుంది. ఈ బెడ్ మీద ముగ్గురు పడుకోవచ్చు. మేము నలుగురు వెళ్ళాం కాబట్టి ఒక బెడ్ ఎక్స్ట్రా అడిగితే మనకి బెడ్ ఇస్తారు. సైడ్కి వేసుకొని పడుకోవచ్చు. ఇక్కడ చూసారా, మనకి విండోస్ ఎలా అయితే ఉంటాయి సేమ్ అలాగే బోట్లో కూడా, బోట్ హౌస్లో కూడా ఇలా విండోస్ ఉంటాయి. చూసారా, పక్కన ఇంకొక బోట్ ఉంది, అందులో కూడా సిక్స్ ఫ్యామిలీస్ ఉండొచ్చు. పైన ఏసీ ఇచ్చారు బోట్లు, అలాగే ఇంకొక ఫ్యాన్ కూడా ఉంది. లోపల చూడండి అసలు ఎంత నీట్గా, చాలా అంటే చాలా బాగుంది. మా బాబుకి నాకు ఎంత బాగా నచ్చిందో ఈ బోట్ హౌస్ అయితే. ఇక్కడ మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కాబట్టి మిర్రర్ ఇచ్చాడు. అలాగే ఇటు సైడ్ కూడా మనకి సామాన్లు పెట్టుకోవడానికి కబ్బోర్డ్స్ ఇచ్చాడు. బాత్రూమ్ చూడండి అసలు ఎంత నీట్గా, చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే బాత్రూంలో మనం బ్రష్ చేయడానికి షింక్ కూడా ఇచ్చారు. బోట్ హౌస్ లోపలికి వెళ్ళిన వెంటనే మాకైతే లెమన్ జ్యూస్తో welcome చెప్పారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మాట్లాడుకుంటా వీడియో తీసుకుంటున్నాం. మా బాబుకి కొంచెం కోల్డ్ ఉంది, మేము ఎక్కడ జ్యూస్ తాగనేమో అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని తాగేశాడు.